అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకే వేసి వేయించి గెలిపించాలి. రెండు గుర్తులు కూడా ఫ్యాన్ గుర్తే, బివై రామయ్య, why Sai Prasad Reddy. ఇప్పుడే భాస్కర్ రెడ్డి చెప్పినాడు కవిత సాయి ప్రసాద్ రెడ్డి గురించి. ప్రతి ఒక్కరి నోట ఆదోని నియోజకవర్గంలో ప్రతి గుండె చప్పుడు కూడా సాయి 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 సాయి. సాయికు తిరుగు లేదోయి, సాయిదే విజయమోయి. ఇది ముమ్మాటికి సత్యం. మనమందరము సాయి ప్రసాద్ రెడ్డిని గెలిపించుకోవాలి. సాయి మనం వెంట ఉంటాడు, సాయం చేస్తాడు. ఎప్పుడు ఎవరిని ఎన్ని మాటలు ఏదైనా పొరపాటున కోపంతో మాట్లాడినా దగ్గరికి పిలుచుకుంటాడు. అది ఒక తండ్రి లాంటి లక్షణం. కోపం కావడము, తిరిగి పిలుచుకోవడము ఒక తల్లి లక్షణం. రెండు లక్షణాలు ఉన్నాయన. తల్లిదండ్రులు ప్రజలకు ఎవరు ముఖ్యమో, తల్లిదండ్రులు మనకు ఎంతో ముఖ్యమో, అటువంటి స్వభావము ఆయన మనస్సులో ఉంది, గుండెలో ఉంది. అటువంటి సాయి ప్రసాద్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. మనమే గెలిచినట్లు సాయి ప్రసాద్ రెడ్డి కానే కాదు, ప్రతి ఒక్కరు కూడా సాయి ప్రసాద్ రెడ్డి. 3 సార్లు ఎమ్మెల్యే అయినాడంటే తమాషా కాదు. వాట్సాప్ లో, ఇన్స్టాగ్రామ్ లో, సెల్ ఫోన్ లో ఎవరి క్యారెక్టర్ ఏమి, ఎవరి మనిషి ఏమి, అందరు చిన్న పిల్లవాని సైతము అమెరికాలో ఉన్న వాడిని చూస్తూ మాట్లాడే స్థాయి టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో ఎవరి మాటలు ఎవరు వినరు. ఎవరు
ఇది నా గడ్డరా, ఇది సాయన్న అడ్డరా. ఆ పాత్రుడు ఈ పాత్రుడు రెడ్డికి తప్పినోడురా, మీసమే లేనోడురా, నువ్వేం మనగాడురా. ఇది సాయన్న రా, ఇటు సింహమురా, గర్జిస్తే గాండ్రిస్తే పారిపోయే పాత్రుడిరా. ఆదోని గడ్డరా, ఇది సాయన్న అడ్డరా, దుమ్ము లేపుతాడురా, దూసుకుపోతాడురా. ఇది సాయన్నరా, ఆదోని బిడ్డరా.
వాతావరణంలో అలజడి సృష్టించేదానికి వచ్చినారు. ఎందుకంటే చిత్తూరు వాళ్ళు మాత్రం నమ్మరాదు. చిత్తూరు వాళ్ళు నమ్మినామంటే రామారావు ఏ విధంగా వెన్నుపోటు పొడిచినారో ఆ విధంగా ఈ క్యాండిడేట్ కూడా పొడిచే పరిస్థితి వస్తారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఆదోన్లో విభజించి పాలించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే బీజేపీ అంటే మతతత్వ పార్టీ మనందరూ తెలుసు. అదే బీజేపీ పరంగా ఈరోజు గ్యాస్ రేట్లు పెరిగినాయి. ఎందుకంటే ఒక పేద మహిళలు గ్యాస్ తెచ్చుకొని వంట చేసుకునే పరిస్థితులు ఈరోజు ఉన్నప్పుడు గ్యాస్ ధర 1000 రూపాయలు చేసినాం. ఎందుకు 400 చేయరాదు? ఏదున్నా కూడా పెట్రోల్ ధరలు పెంచినాం. పెట్రోల్ ధరకు ఎందుకు తగ్గిరాదు? ఎందుకంటే పేదల పరంగా మీరంతా కూడా పెంచే పరిస్థితి చేశారు. ఈ విధంగా పెంచి బీజేపీ తరఫున పోటీ చేస్తూ నువ్వు గొప్పలు చెప్పుకునే పరిస్థితి వస్తా ఉంది. మీకు దమ్ము ధైర్యం ఉంటే 400 రూపాయలు సిలిండర్ చేయండి, పెట్రోల్ ధరగా 50 రూపాయలు చేయండి. ఎందుకంటే ప్రతి పేదవాడు ఈరోజు సంతోషంగా కుటుంబాన్ని ఈదుకుంటూ వాళ్ళ కోరికలు తీర్చుకుంటా ఉన్నారు. ఇదే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే పైన మోడీ గారు ఇవన్నీ పెంచి ఆదాయాన్ని సమకూర్చుకుంటా ఉన్నాడు, కానీ మన రాష్ట్రానికి ఒరిగింది ఏం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇది బాగా గమనించాలి మీరంతా కూడా. ఎందుకంటే బీజేపీ కూటమి మద్దతు పార్టీ, బీజేపీ తరఫున గ్యాస్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధర గ్యాస్ ధరలు పెరిగినాయంటే అన్ని పెరిగిపోతాయి. ఎందుకంటే కూరగాయలు ధరలు రేటు పెరిగిపోతాయి, మన తినే బండారాల రేట్లు పెరిగిపోతాయి. ఆ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ బీజేపీ పార్టీ పరిపాలిస్తున్నటువంటి ఆ సెంట్రల్లో ఈ విధానం తీసుకొచ్చి పేదలందరూ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తా ఉందని చెప్పేసి కూడా మీ అందరు కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి పరంగా రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేశాడు. ఇక్కడే విత్తనాలు సరఫరా చేస్తా ఉన్నాడు, పెస్టిసైడ్స్ చేస్తా ఉన్నాడు, ఎరువులు సప్లై చేస్తా ఉన్నాడు. ఏది కావాలన్నా కూడా మీకు అందుబాటులో ఉండే ప్రభుత్వాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన పరిస్థితి ఏ రాష్ట్రంలో కూడా లేదని చెప్పేసి కూడా మీ అందరికి చెప్తా ఉన్నాను. మన రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి గారే ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. పెన్షన్లు కూడా భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే అధికారంలో ఉందో అక్కడ కూడా 3000 రూపాయలు పెన్షన్ లేదు, 1000 రూపాయలు 1500 కంటే ఎక్కువ పెన్షన్ లేదు. మన రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి గారే దాదాపుగా 3000 పెన్షన్లు ఇస్తూ ఈరోజు ప్రతి వారిని ఆదుకోవడం జరుగుతా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన అమలు చేస్తున్న పరిస్థితులు మనం గమనించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజు ప్రాధాన్యత ఎవరికి వచ్చింది? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీకి ప్రాధాన్యత ఇస్తా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కూడా దాదాపుగా 5 లక్షల రూపాయలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాన్ని 25 లక్షల రూపాయలు చేశాడు. ఆరోగ్య పరంగా కూడా పేదల పరంగా ఎలాంటి ఇబ్బంది రాదని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని 25 లక్షలు పెంచి ఆదుకోవడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. గతంలో కూడా రాజశేఖర పరిపాలన చూసాం. రుణమాఫీ చేసిన రైతులకి ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాడు. ఆ రోజుల్లో ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టి ఆయన దేవుడిగా మిగిలిపోయినాడు. ఆ పరిస్థితే ఈ రోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొనసాగిస్తూ దాన్ని పెంచి మీ అందరికి కూడా ఆరోగ్యపరంగా ఆదుకునే దానికి కార్యక్రమాన్ని పెట్టినా అని చెప్పేసి ప్రతి మహిళ కూడా గుర్తించాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. ఏదున్నా ఈ రోజు మహిళలకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు. రాజకీయాల్లో 50% రిజర్వేషన్ ఇస్తా ఉన్నాడు. ఉద్యోగాల్లో ఈరోజు రిజర్వేషన్ ఇస్తా ఉన్నాడు. మహిళలకి ఏది ఇచ్చినా కూడా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు పోతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనమంతా చూస్తా ఉన్నాం. ఇంకా బస్సు యాత్ర చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సిద్ధమనే బస్సు యాత్ర ద్వారా మనమంతా చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి బస్సు సిద్ధం కార్యక్రమానికి ప్రతి వారు మద్దతు పలుకుతా ఉన్నారు. ఏ విధంగా బ్రహ్మరథం పడతా ఉన్నారంటే రామారావు గారికి 83 ఏ విధంగా బ్రహ్మరథం పట్టినారో జగన్మోహన్ రెడ్డికి ఈ వయసులో ఆయనకు బ్రహ్మరథం పట్టే పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇది ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు అనుకో వాళ్ళంతా కూడా ఏం చేసినారంటే దాడి చేసిన పరిస్థితి ఉంది. ఏదున్నా కూడా దాడి ఎవరు చేయించుకోరు. ఏ విధంగా కూడా ఎక్కడ ఏం జరుగుతా అని చెప్పేసి ఆలోచించే పరిస్థితుల్లో సెక్యూరిటీ ఉంటుంది, అన్ని ఉంటుంది. వీళ్ళు ఏమంటారంటే దాడి చేయించుకున్నారని చెప్పేసి చెప్పే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు వాళ్ళంతా కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర బ్రహ్మరథం పట్టి నిన్ననే కంప్లీట్ అయిందని చెప్పేసి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రకారంగా అందిస్తూ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్నారని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలించే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఒక్కటే ఉంది. ఎందుకంటే పేదల పక్షాన్ని నిలబడినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏదున్నా పేదల పక్షపాతిగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు ఉంది ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. 14 ఏళ్ళ పరిపాలన చంద్రబాబు నాయుడు చూసాం. 10 ఏళ్ల పరిపాలన ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తారు చూడండి. ఆయన చేసే మంచి కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయని కూడా ఆలోచించుకొని ఈ రాష్ట్రంలో మళ్ళా మీరంతా కూడా మే 13వ తారీఖు జరిగే ఎలక్షన్లలో మీరంతా కూడా 2 బటన్లు ఒత్తాలి దానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఇప్పుడు వచ్చిన క్యాండిడేట్ చూస్తా ఉన్నాం, బీజేపీ క్యాండిడేట్, కూటమి క్యాండిడేట్. ఆయన ఏమంటా ఉన్నా అంటే గెలిచిపోయినానని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నాను. చాలా సంతోషమే, ఎందుకంటే నువ్వు చెప్పుకునే దాంట్లో ఎవరు నిలబడినా అదే చెప్పుకుంటా ఉంటారు. కానీ మేము ప్రజలు నమ్ముకున్నాం, భగవంతుని నమ్ముకున్నాం. ఏదున్నా ప్రజల సహకారంతోనే మేము ఈరోజు.